హాయ్ అండి, నేను మీ Sushma Singamsetti. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మా ఇంట్లో చిన్న బర్త్డే పార్టీ. తిను మా ఏకాంష్, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ నానమ్మ తన బర్త్డే అనమాట. వాళ్ళ నానమ్మ ఫస్ట్ బొట్టుతో స్టార్ట్ చేశారు తనకి. ఎప్పుడు వాళ్ళ నానమ్మ పెడతారు. వాళ్ళ నానమ్మ అంటే వాడికి చాలా ఇష్టం. అందరికీ అందరి నానమ్మలు అంటే ఇష్టం, వాడికి ఇంకా స్పెషల్ అనమాట. బర్త్డే కొంచెం సిల్లీ సిల్లీగా, కామెడీ కామెడీగా వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ బాబాయ్ అందరూ సరదా సరదాగా జరిపించారు. అందరూ కామెడీగా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ మా పాప అందరూ కూడా ఎంజాయ్ చేశారు. మా పాప కూడా బొట్టు పెట్టించుకుంది. ఇక్కడ తన ఫ్రెండ్స్, ఇంకా ఏకాంష్ ఫ్రెండ్స్ అనమాట. చాలా అల్లరండి వీళ్ళిద్దరూ అయితే ఇంకా అల్లరి చేశారు. బర్త్డే అంటేనే అల్లరి, అది ఫ్రెండ్స్ అంటే ఇంకా అల్లరి చేస్తారు కదా. చాలా అల్లరి చేశారు వాళ్ళిద్దరూ. అలా సరదా సరదాగా రోజంతా మా ఇంట్లో చిన్న కామెడీగా బర్త్డే అనేది జరిగింది. ఇదిగో మా ఆడపడుచు తను డ్యాన్సర్, మొన్న డ్యాన్స్ వీడియోలో కూడా ఉంది కదండి తను. అలా సరదాగా జరిగింది బర్త్డే. వాళ్ళ మమ్మీ, ఏకాంష్ వాళ్ళ మమ్మీ అనమాట తను. వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు బ్లెస్సింగ్స్, అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చారు తనకి. మీరు కూడా ఇవ్వండి బ్లెస్సింగ్స్ తనకి, బాగా చదువుకోవాలని, తను బాగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలని. వాళ్ళు బాబాయి చేశారండి, ఫుల్గా తను ఏడిపించారు. నెక్స్ట్ వస్తే చూడండి, వాళ్ళ బాబాయ్ బాగా ఆడుకుంటారు, వాళ్ళ బాబాయి పిన్ని. ఇదిగో మా ఆడపడుచు తినే మంచి అల్లరి పిల్ల, వాళ్ళ పాప. తినే మా అత్తయ్య తెలుసు కదండి, మా అత్తయ్య కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. వీళ్ళ ఫ్రెండ్స్ ఇంకా మామూలు అల్లరంటే మామూలు అల్లరి చేయలేదు తన్ని. ఇక్కడ వచ్చారండి వాళ్ళ పిన్ని బాబాయి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు తన్ని ఇంకా ఏడిపించడం ఏకాంష్ని. మా ఫోటోగ్రాఫర్ చూసారా మధ్యలో? మా పాప ఇంక ఎవరైనా ఏదన్నా ఫంక్షను అనగానే, ఎవరన్నా ఏదన్నా ఫోటో తీస్తున్నారు అనగానే ఫస్ట్ తను తీసేసుకుంటుందండి ఫోను మాకన్నా ఫస్ట్. ఎంత పెద్ద కెమెరామ్యాన్ ఫోటోగ్రాఫర్ అయిపోద్దో తెలియదు కానీ ఇప్పటి నుంచే నేను తీస్తా, నేను తీస్తా, నేను ఫోటో తీస్తా, నేను వీడియో తీస్తానని చెప్పి స్టార్ట్ చేస్తుందండి. ఫోన్ దొరికితే చాలు. ఇంక ఇక్కడ అలాగా కేక్ కటింగ్కి స్టార్ట్ చేసాం. అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. కేక్ కటింగ్కి స్టార్ట్ చేసాం.
ఇది తెలిసిందే కదండి, అందరం ఇంక పాట happy birthday to you, happy birthday to you అని ఏకాంష్ అని అందరూ పాట పాడారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా అల్లరి మామూలుగా చేయలేదండి. ఇదిగో ఫస్ట్ వీళ్ళిద్దరు, అశ్విన్ అశ్విన్ లావుగా ఉన్నాడు కదండి, తన పేరు అశ్విన్. తను ఏకాంష్ మంచి ఫ్రెండ్స్, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ. మా ఫోటోగ్రాఫర్ అదిగోండి ఫోటోలు తెగ తీసేస్తుంది అందరికీ, ఫోటోలు వీడియోలు. తను సెల్ఫీ మధ్యలో మళ్ళీ అందరినీ కవర్ చేస్తుంది అనమాట, మామ చూడు అత్త చూడు అని. మధ్యలో అందరికీ హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తుంది ఫోన్ పక్కన పెట్టి. మళ్ళీ ఫోన్ తీసుకుంటుంది అయిపోగానే, అయిపోయిన వెంటనే మళ్ళీ ఫోన్ తీసుకొని మళ్ళీ ఫోటోలు స్టార్ట్ చేస్తుంది. ఇదనే కాదులేండి, ఏదైనా మా నార్మల్గా నేను ఫోటో తీసుకుందామన్నా నేను తీస్తా నేను తీస్తా అని చెప్పి వచ్చేస్తుంది, ఫోటోలు తెగ తీసేస్తుంది. ఫోన్ దొరికితే చాలు camera, mummy camera camera on చేసిస్తే తనకు నచ్చింది ఎక్కడ ఏది నచ్చితే అది ఫోటో తీసుకుంటూ కూర్చుంటుంది. ఇంకా ఏకాంష్ కేక్ కటింగ్ అయిపోయింది. ఫస్ట్ వాళ్ళ నాన్నమ్మ స్టార్ట్ చేసిందండి రాయడం కేక్ క్రీము. వాళ్ళ నాన్నమ్మ రాసింది కదా అని ఇంకా వాళ్ళ బాబాయ్ మొదలు పెట్టాడండి. పెట్టినట్టు పెట్టి మొత్తం మీసాలు పెట్టాడండి. వాళ్ళ బాబాయ్ అన్న వాడికి చాలా పిచ్చి, వాళ్ళ బాబాయ్కి కూడా వాడంటే చాలా పిచ్చి. అంత సరదాగా ఉంటాడు వాళ్ళ పిన్ని బాబాయ్తో. పిన్ని బాబాయ్లా ఉండడు, ఒక ఫ్రెండ్స్లా ఉంటాడు వాళ్ళతోని వాడు. ఇంకా వాళ్ళ బాబాయ్ మీసాలు పెట్టి మొత్తం వాడిని కామెడీ చేశాడండి. ఇంకొకళ్ళు రాస్తూ ఉంటారా, అందరూ రాశారు. వాడు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి క్రీముని నాకేస్తున్నాడు ఏకాంశ్. కేక్ ఎందుకు వేస్ట్ చేయడం, క్రీమ్ ఎందుకు అలా రాశారు కదా అని వాడు కేక్ని క్రీమ్ మొత్తం నాకేస్తున్నాడు. వచ్చాడండి వాళ్ళ పెద్ద మహేష్ బాబు అంటాం వీడిని, వాళ్ళ తమ్ముడు ఏకాంశ్ వాళ్ళ తమ్ముడు. వీడు అసలు వదలలేదు, మొత్తం ఫేస్ అంతా ఇంకెందుకు గ్యాప్ వదలడం అని వీడు మొత్తం రాసేస్తున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అండి ఇంకా ఆపలేదండి ఎక్కడ స్టార్టింగ్ వచ్చిన దగ్గర నుంచి ఎండింగ్ అయ్యే వరకు. ఇదిగోండి మా ఫోటోగ్రాఫర్ చూసారా, ఇంకా అలా తీస్తానే ఉంది అయ్యే వరకు. కేక్ తెచ్చిన దగ్గర నుంచి మొదలెట్టిందండి మా వర్ష. కేక్ మీద చాక్లెట్ ఇస్తారు కదా, ఆ చాక్లెట్ కోసం కొట్టుకుంటున్నారు వాళ్ళందరూ కలిపి. ఎవరికి దొరుకుతుందా, నాకు రాలేదు నాకు రాలేదు, నాకు కావాలి నాకు కావాలని చెప్పి ఆ చాక్లెట్ కోసం ఏడుస్తుందండి మా వర్ష. అక్కడ ఇంకేం లేదు. వెళ్ళారండి వాళ్ళ బాబాయ్ మళ్ళీ అది తుడుచుకున్నాడు కదా అని చెప్పి మళ్ళీ చాక్లెట్ పెట్టేవాడిని చిన్న కామెడీగా జోకర్ కింద తయారు చేశాడండి వాళ్ళ బాబాయ్. నోట్లో చెర్రీ, ముక్కు మీద చెర్రీ క్రీము పెట్టి జోకర్ కింద రెడీ చేశాడు వాళ్ళ బాబాయ్. అస్సలు వదలలేదండి వాళ్ళ బాబాయ్ పిన్నిని.
ఇప్పుడు వాళ్ళిద్దరు వెళ్ళారు, వాళ్ళ బాబాయ్ ఇద్దరు వెళ్ళి క్రీమ్ కేక్ తినిపించి, వాళ్ళ బాబాయ్ అస్సలు ఫుల్ కామెడీ అండి. అసలు వదల పిల్లలనే కాదు పెద్దోళ్ళైనా ఫుల్ కామెడీగా చేస్తాడు అన్నయ్య. బాగా ఎంజాయ్ చేసాం. తిను భాస్కర్ గారు అని చెప్పేసి మా కమిటీ ప్రెసిడెంట్. ఇక్కడ గుడిలో అన్ని పూజలు అన్నీ దగ్గరుండి ఈయనే బాగా చేయిస్తారు. మెంబర్స్ అన్నమాట వీళ్ళందరూ కమిటీ మెంబర్స్. వాళ్ళ పిన్ని బాబాయ్. బాగా ఎంజాయ్ చేసామండి బర్త్డే మొత్తం సరదా సరదాగా. వాళ్ళ పిన్నికి పెట్టిన వాళ్ళ పిన్నిని ఆట పట్టించాడు, పిన్నికి పెట్టినట్టు పెట్టి వాళ్ళ చెల్లికి పెట్టాడు వాడు. వాళ్ళ పిన్నిని కూడా వాళ్ళ పిన్నిలా చూడడం, ఫ్రెండ్ లాగా ఇద్దరు ఆడుకుంటారు. ఇక్కడ వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ స్టార్ట్ చేశారు. వాళ్ళిద్దరు ఇంకా క్రీమ్ రాసుకోవడం మొదలుపెట్టారు. ఇంకా అలా సరదాగా వాళ్ళ పిన్నన్న అక్కలాగా ఆడుకుంటాడు వాడు. అక్క చెల్లెళ్ళు ఎలా కొట్టుకుంటారో అక్క తమ్ముళ్ళు అలాగ వాళ్ళిద్దరూ ఎప్పుడు కొట్టుకుంటానే ఉంటారు, గొడవ ఆడుకుంటానే ఉంటారు. పిన్ని కొడుకులా ఉండరు వాళ్ళు. ఇంకా అయిపోయిందండి. అలా సరదాగా సిల్లీగా బర్త్డే అనేది జరిగింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు కేక్ పెట్టడానికి. అందరూ కుక్కేద్దాం అనుకున్నారు, కానీ ఆడికి అప్పటికే ఎక్కువైపోయి చిన్న చిన్నది పెట్టమని చెప్పాం. వెళ్ళారు అందరూ, కొంచెం కొంచెం పెట్టారు. ఎంజాయ్ చే పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలా సరదాగా బర్త్డే పార్టీ అనేది జరిగింది.
అలా సరదా సరదాగా ఆ రోజు ఈవినింగ్ అంతా బర్త్డే పార్టీతో ఎంజాయ్ చేసామండి. వీడియోని ఆదరిస్తారని కోరుకుంటూ please subscribe my channel, like and share. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.